ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణం పోయినా సరే వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఈ ఒక్క వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ ఒక్క వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయడానికి కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికీ కూడా ఈ ఒక్క వస్తువుని ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి, అలాగే వృశ్చిక రాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఇవ్వకూడని ఆ వస్తువు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఈ ఒక్క వస్తువుని మీరు ఎవరికైనా దానం ఇచ్చినా, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని మాత్రం చెవి చూడాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతైనా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి కొన్ని అంశాలలో అనుకూలత అయితే కొన్ని అంశాలలో ప్రతికూలత ఫలితాలను కనిపిస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మాత్రం ఈ రాశి వారు మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు ఆరోపణలు వీరిని బాధించినా కూడా అపజయాలను చూసి కుంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అడుగులు అనేవి ముందుకు వేస్తూ ఉంటారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు నెలలో ఈ రాశివారు అనుకూల ఫలితాలను కొన్నింటిని చూడబోతున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. అలాగే వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలను అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అన్వేషించబోతున్నారని గుర్తుపెట్టుకోండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం ప్రతికూలత ఉంటుంది. భాగస్వాములతో విభేదాలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటిని నియంత్రించుకుంటూ పోగలిగితే, జాగ్రత్త పడినట్లయితే వ్యాపార జీవితానికి ఎటువంటి డోకా అనేది కనిపించడం లేదు. వినియోగదారులతో మీకు కొంచెం విభేదాలు ఉన్నాయి కాబట్టి మీరు మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే గనక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీకు ఈ మాసంలో దక్కుతాయని చెప్పుకోవాలి. పనిలో మీకు మీ తోటి ఉద్యో ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా దానికి సంబంధించి కూడా శుభవార్తలు వినే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం మీరు అత్యంత జాగ్రత్త పడడం చాలా అవసరం. అలాగే ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలతో మీరు కొంత బాధకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించండి, చాలా అంటే చాలా ఉత్తమం. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే నిరీక్షిస్తూ ఉన్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ రాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఈ ఒక్క వస్తువును ఎవరికైనా సరే బదులుగా కానీ దానంగా కానీ ఇచ్చిన నష్టాన్ని చెవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు చాలా మంగళకరమైన పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది అని మనందరికీ కూడా తెలుసు. పసుపు బంగారంతో సమానంగా మనం పోలుస్తూ ఉంటాం కదా. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా మన ఇళ్ళల్లో జరగదు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే దేవుని పూజలు, వ్రతాలు, నోములులో వినియోగించడంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు రుచితో పాటు రంగును కూడా అందిస్తుంది. ఇలా పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి పసుపు ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపైనా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో గనక లేకపోతే అడుగుతూ ఉంటారు. ఈ విధంగా గనక ఎవరైనా అడిగారు అంటే నిర్మోహమాటంగా లేదు అని చెప్పడం లేదా ఇవ్వము అని చెప్పడం కానీ చేయండి. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి కూడా ఎదురవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా పసుపు ఎవరికి ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో పసుపుని ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా ఇచ్చినా సరే, దానంగా ఇచ్చినా కానీ మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఈ సమయంలో మీ వీరి జీవితంలో కనిపిస్తుంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ కూడా ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా అస్సలు చేయకండి. మీరు పసుపు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎవరికి పసుపు అనేది ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే మిగతా విషయాలన్నీ కూడా కొంచెం అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలను పొందుకోవడానికి ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చెయ్యాలి. ఎందుకంటే ముఖ్యంగా శ్రావణ కార్తీక మాసంలో మీరు చేసే దానాలకు విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అపారమైనటువంటి పుణ్యఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. అదేవిధంగా ఆర్థిక పురోగతిని సాధించడం కోసం ప్రతి శుక్రవారం కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యంతో ఆరాధించండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థికపరమైన అంశాలలో ఖచ్చితంగా ఊహించని పురోగతిని చూస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.